ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో మందస్మిత శతకంలో నాలుగవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. యాపీనస్తనమండలోపరి లసత్కర్పూరలేపాయతే యా నీలేక్షణరాత్రి కాంతి తతిషు గోష్ణా ప్రరాహోయతే యా సౌందర్యదునీతరంగ తతిషు వ్యాలోల హంసాయతే కామాక్షా శిశిరీకరోతు హృదయం సామే స్మిత ప్రాచురీ. ఏదైనా నీ ఉన్నతమైన స్తనమండలం మీద కర్పూరం పూలగా ప్రకాశిస్తోందో, ఏదైతే నల్లని కళ్ళకి రాత్రుల కాంతుల గుంపులలో వెన్నెల మొలకల్లా వెలుగుతున్నదో, ఏదైతే అందమైన నదీ తరంగాలతో కదిలే హంస అవుతున్నదో, ఆ కామాక్షిదేవి అందమైన చిరునవ్వు నా హృదయాన్ని చల్లబరుచుగాక. ఓం శ్రీమాత్రే నమః.